అందరికీ నమస్తే. ఈరోజు వీడియో దేని గురించి అంటే, వర్షాలు చాలా బాగా కురుస్తున్నాయి. సో దాని గురించి మనము పాటించవలసిన జాగ్రత్తలు అనే దాని మీద ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడాల్సిందిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా మన తెలంగాణలోని ఇంకా ఏపీలో ఉన్నటువంటి ప్రజలు కానీ ముఖ్యంగా పాటించవలసిన జాగ్రత్తలు ఏమిటంటే, వర్షాలు బాగా కురుస్తున్నాయి. రోడ్ల మీద కానీ డ్రైనేజీ గుంతల్లో మన ఇంట్లల్లో నీళ్ళు చాలా బాగా నిండి ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే, రోడ్ల మీద వెహికల్ తీసుకొని వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా దుకాణం షాప్ మీద కానీ, ఏమన్నా వస్తువులు కొనడానికి వెళ్ళినప్పుడు కానీ, అప్పుడు మనమేమో వర్షం పడుతుంది కదా తొందరగా వెళ్ళేసి తొందరగా వచ్చేద్దామని కొందరు అనుకుంటారు. అలాంటి తప్పులు చేయకండి. ఎందుకంటే రోడ్ల మీద ఇంకుడు గుంతలు కానీ, లేకపోతే కరెంటు వైర్లు ఇలాంటివి చాలా రకరకాలుగా ఎన్నో సమస్యలు ఉంటాయి. కాబట్టి మనము బయటికి వెళ్ళినప్పుడు మీ గొడుగు తీసుకెళ్ళండి. ఇంకొకటి, మనం బయటికి వెళ్తున్నామంటే మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసుకోండి. కొందరు కొందరు ఏం చేస్తుంటారంటే, వర్షం పడుతుంది కదా, నా దగ్గర గొడుగు కూడా ఉంది, మొబైల్ తడవదు, నేను తడవను, గొడుగు చేతిలో పట్టుకొని ఇక మొబైల్ చూసుకుంటా షాప్ దగ్గర పోయి రావచ్చు అనుకుంటారు. అలాంటి తప్పులు కూడా చేయకండి. ఎందుకంటే ఉరుములకు మన మొబైల్కి ఆకర్షణ శక్తి చాలా తొందరగా అది ఆకర్షిస్తుంది. అప్పుడు ఆ pidugu మన మీద పడే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని చెప్తున్నా, అక్కడ ఒకటి చూసుకోండి. ఇంకొకటి ఏమిటంటే, మనము పొలం దగ్గర కానీ, లేకపోతే ఏదైనా ఆవులు, మేకలు, బర్రెలు ఇలాంటివి ఉంటాయి కదా, వీటిని మనం మేపడానికి కానీ ఏదైనా పనికి పొలం గట్టుకు వెళ్ళినప్పుడు ముఖ్యంగా వర్షం కురుస్తున్నప్పుడు చెట్ల దగ్గర నిలబడకండి.
ఎందుకు నిలబడొద్దు అంటారా? ఎందుకంటే మనము చెట్టు కింద నిలబడడం వల్ల urumulu అనేది మన మీద పడే ఛాన్స్ ఉంటుంది. మీరు కూడా న్యూస్లల్లో, వేటి న్యూస్లల్లో కానీ ఇలాంటి సోషల్ మీడియాలలో చూస్తూనే ఉంటారు. ఊరు పిడుగుబడి ఫలానా అబ్బాయి కానీ మనిషి కానీ చెట్టు మీద ఉన్న గౌడన్న కానీ ఎవరన్నా చనిపోయారు, ఇలాంటివి న్యూస్లు మీరు వినే ఉంటారు. సో అందుకని ఈ వీడియోలో చెప్తున్నా. సో అక్కడ మేము చూసుకోండి. ఇంకా డ్రైవర్ అన్నలు బయటికి వెళ్ళినప్పుడు రోడ్డు బాగానే ఉంది, ఈ రోడ్డుకి నేను రోజు వెళ్తూనే ఉంటాను, రోడ్డు బాగానే ఉంది, అయినా నాకు తెలిసిన రోడ్డు గురించి మాత్రం అట్లా కూడా అనుకోకండి. ఎందుకంటే ఎక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు, మనం ఊహించలేము కూడా. ఎందుకంటే డ్రైనేజీ మూతలు అనేది వాటర్ వల్ల అది పైకి లేస్తుంది. పైకి లేవడం వల్ల మనం వెహికల్ తీసుకొని వెళ్తాం, దాంట్లో సడన్గా పడిపోవడమా లేకపోతే మనం దాంట్లోకి వెళ్ళిపోవడమా అలాంటివి జరుగుతున్నాయి. ఇవి కూడా న్యూస్లలో వస్తున్నాయి, అక్కడ కూడా చూసుకోండి ప్రజలారా. ఈ వీడియో మీ అందరి కోసం, మీ జాగ్రత్తల కోసం చేస్తున్నాను. ఎవరిని మాత్రం తప్పుగా ఉద్దేశించి మాత్రం కాదు. కాబట్టి చూస్తున్న వ్యూవర్స్ అందరూ మీకు తగినంత వరకు మీ ఫ్రెండ్స్ వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు కూడా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటే గనక అది కూడా మాకు కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కానీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో నెక్స్ట్ వీడియోల కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మీకు ఏమన్నా డౌట్ కానీ ఇలాంటివి ఉంటే మనకు ఎమ్మటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మనకు తెలుస్తుంది. సో ప్రజలారా, ఇలాంటి తప్పులు మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే మొత్తం మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు పంటలు అంటారా, పంటలు కూడా చాలా ఆగమైనాయి. ఒక్కొక్క వరి చేనులో అయితే మొత్తం నీళ్ళతో నిండిపోయింది. అసలు రైతన్నలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. నా రైతన్నల కోసం కూడా ఈ వీడియో అంకితం.
సో రైతన్నలు పొలం గట్టుకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. కరెంటు స్తంభాల దగ్గర, మన స్టార్టర్ అంటే ఆటోమేటిక్ స్టార్టర్ మోటార్ల పంపు దగ్గర వెళ్ళినప్పుడు కూడా జాగ్రత్తగా పాటించండి. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ సేఫ్గా ఉండేలా చూసుకోండి. సో ప్రజలారా, నెక్స్ట్ వీడియోస్ మరెన్నో చేస్తూనే ఉంటాను. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు రోజు రోజు వీడియోస్ నోటిఫికేషన్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ప్రజలారా, అందరికీ thank you so much, కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు.